తుఫాను, దానితో పాటు భారీ వర్షం కూడా పడుతోంది. ఇలాంటి సమయంలో సాధారణంగా ఆ ప్రాంతంలోని పక్షులు వాటి గోళ్లలో దాగి దేవుడా, ఈ తుఫాను వర్షం త్వరగా ఆగిపోవాలి అని ఎదురుచూస్తాయి. ఒకవేళ తుఫాను తగ్గకపోతే గోళ్లలో దాక్కున్న పక్షులు ఆహారం లేక వాటి గోళ్లలోనే ప్రాణాలు విడిచిపెడతాయి. కానీ ఇదే ప్రపంచంలో ఉరుముల మెరుపుల మధ్య జోరుగా వాన పడుతున్నా కూడా పడుతున్న నీటి బిందువులను చీల్చుకుంటూ మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ఆకాశంలో ఎగురుతోంది. మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగం అనేది ఇండిగో సాధారణ విమానం టేకాఫ్ స్పీడ్ కంటే ఎక్కువ. ఈ పక్షి భూమి నుండి దాదాపు ఇరవై వేల అడుగుల ఎత్తులో తిరుగుతూ వర్షపు మేఘాలపై దాదాపు పన్నెండు వేల అడుగుల పైన సంచరిస్తూ నన్ను ఆపేవారు ఎవ్వరూ లేరు అనేలా ఏ పక్షులకు సాధ్యం కాని విధంగా ఎగురుతోంది. ఇది కేవలం పక్షులకు రాజైన గ్రద్దకి మాత్రమే సాధ్యం. గ్రద్ద అంటే కేవలం ఒక పక్షి కాదు, ఎవరైతే వారి కలల కోసం పోరాడుతారో వారి ప్రతీక. ఈ క్షణం నేను మీతో ఏం పంచుకోవాలనుకుంటున్నానంటే గ్రద్ద నుండి నేర్చుకోవలసిన లక్షణాలు మరియు అలవాట్లు. Number one, vision. గ్రద్ద చూపు మనిషి చూపుతో పోలిస్తే నాలుగు రెట్లు ఎక్కువ షార్పుగా ఉంటుంది. మన జీవితంలో మన భవిష్యత్తుపై ఇలానే నాలుగు రెట్ల దృష్టిని పెట్టాలి. గ్రద్ద ఎప్పుడూ కింద చూడదు, ఎందుకంటే దానికి ఉన్న విజన్తో నేను ఇంకా ఇంకా పైకి ఎగరాలి అనే చూస్తుంది తప్ప కిందకు చూడదు. మనం కూడా గ్రద్ద నుండి ఈ లక్షణాన్ని నేర్చుకోవాలి. మన దృష్టి ఎప్పుడూ పైకి ఎదగాలనే ఉండాలి. మన దృష్టిని ఎప్పుడూ కలల మీదనే, అంటే మన డ్రీమ్స్ పైనే పెట్టాలి. అవే మనకు గెలిచే ధైర్యాన్ని ఇస్తాయి. ఇదంతా చెబుతుంటే ఒక కథ గుర్తొస్తుంది, ఒక నిజమైన కథ. అదే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి కథ. ఆయన తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఆయన దగ్గర ఎప్పుడూ ఎక్కువ డబ్బు ఉండేది కాదు. అయినా సరే తన కలలను ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన కష్టపడి చదువుకున్నారు. తన కలలను నిజం చేసుకోవడానికి ప్రాణం పెట్టారు. చివరకు ఆయన భారతదేశంలోనే అత్యంత గొప్ప సైంటిస్ట్ గా దేశానికి సేవలందించారు. అంతకంటే ఎక్కువగా దేశానికే రాష్ట్రపతి అయ్యారు. దేశంలోనే ఎందరికో ఈయన స్ఫూర్తి. మనకు ఒక విజన్ ఉండి దానికోసం కష్టపడితే ఎంత పెద్ద స్థాయికైనా సరే ఎదగగలమని ఆయన నిరూపించారు. నీ కలల కోసం నీకంటూ ఒక క్లియర్ విజన్ ఉంటే నువ్వు ఏదైనా సాధించవచ్చు. గ్రద్ద నుండి నేర్చుకోవలసిన రెండవ అలవాటు ఫోకస్. గ్రద్ద ఎగిరేటప్పుడు తన ఫోకస్ మొత్తం పైకి నేను ఎలా వెళ్ళాలి అనే దానిపైనే పెడుతుంది. ఎంతమంది శత్రువులు దానికి ఎదురుగా వచ్చి నిలబడ్డా దాని దృష్టి మాత్రం ఎప్పుడూ పైకి వెళ్లడంపైనే ఉంటుంది. నువ్వు కూడా నీ లక్ష్యం కోసం కష్టపడుతున్నప్పుడు నీ దృష్టి మరల్చడానికి నీ శత్రువులు పథకాలు వేస్తారు. కానీ అలాంటివేవీ పట్టించుకోకుండా నీ కలలపైనే ఫోకస్ పెట్టాలి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక డిస్ట్రాక్షన్ కి గురవుతూ ఉంటారు. కానీ ఆ డిస్ట్రాక్షన్స్ ని చూసి ఎప్పుడూ భయపడకూడదు. నీ దృష్టిని ఎప్పుడూ లక్ష్యానికి ఎక్కుపెట్టాలి. నంబర్ త్రీ, కరేజ్, ధైర్యం. మిత్రమా, గ్రద్ద ప్రత్యేకంగా ఎత్తుగా ఎగరడమే కాదు, గ్రద్ద ధైర్యం కూడా దాని ప్రత్యేకతే. దానికి భయం అంటే ఏంటో తెలియదు. ఎంత పెద్ద తుఫాను వచ్చినా సరే చూసుకుందాం అని ఎగురుతుందే తప్ప వేరే పక్షులలా గూట్లోకి వెళ్లి దాక్కోదు. సమస్యని చూసి వెనక్కి అడుగెయ్యని దాని నైజమే పక్షులకే రాజయ్యేలా చేసింది. ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో నుంచైనా సరే బయటపడే ధైర్యం, శక్తి సామర్థ్యం గ్రద్దకు ఉన్నాయి. ఇలాగే నీవు కూడా నీ జీవితంలో వచ్చే సమస్యలను చూసి ధైర్యాన్ని కోల్పోకూడదు. ఏది ఏం జరిగినా సరే. మహేంద్ర సింగ్ ధోని, ఈ పేరు మీ అందరికీ తెలుసు కదా. ఈ పేరు చరిత్రలో చెక్కబడింది, అందులో సందేహమే లేదు. మొదటి ఉద్యోగం తనకు సెట్ అవ్వదని, తనకు క్రికెట్ అంటే ప్రాణమని ఆ ఉద్యోగానికి ధైర్యంగా రాజీనామా చేసి తాను అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేశాడు. ఇప్పుడు కాకపోతే జీవితంలో ఇంకెప్పుడు బాగుపడను అని ధోని తన కలల కోసం కష్టపడి పనిచేశాడు. చివరకు తన కెరీర్ను దేశం మొత్తం గుర్తుపెట్టుకునేలా నిర్మించుకున్నాడు. రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాడు. రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్ గెలిచి దేశమే గర్వపడేలా, ప్రపంచమే సహబాష్ అనేలా చేశాడు. కొన్ని కొన్ని నిర్ణయాలు ధైర్యంగా తీసుకున్నప్పుడే జీవితాలు బాగుపడతాయి. Number four, adaptability. కాలానికి అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకోవడం. గ్రద్ద తుఫాన్ వచ్చిన ప్రతిసారి సంతోషపడుతుందట. ఎందుకంటే తుఫాన్ నుండి వేగంగా వచ్చే గాలులను వాడుకొని నేను ఈసారి మరింత పైకి ఎగరగలను అని. మన జీవితంలో వచ్చే చెడు సమయాన్ని చూసి దిగులు చెందకూడదు. అందులో నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచించాలి. ఆ చెడు సమయాన్ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో తెలుసుకొని గెలుపు దిశ వైపు అడుగులు వేయాలి. రతన్ టాటా ఇండియాలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఇండస్ట్రియలిస్ట్స్ లో ఒకరు. ఆయన కూడా తన జీవితంలో చాలా సవాళ్లను ఎదుర్కొన్నారు. ఆయన కల టాటా గ్రూప్ ను ప్రపంచంలో ఇంకా ముందుకు తీసుకెళ్లడం. కానీ కంపెనీ మార్కెట్ పడిపోతున్నప్పుడు ఎలాగైతే కుదరదు, కాలానికి తగ్గట్టు ఏదైనా కొత్తగా చేయాలి అని భావించారు. అందుకు వ్యూహాలను మార్చుకున్నారు, కొత్త స్ట్రాటజీస్ ని అమలుపరిచారు. చివరకు టాటా నానోను లాంచ్ చేశారు. అది ప్రతి మధ్యతరగతి వాడికి ఒక అఫోర్డబుల్ కార్. పడిపోతున్న కంపెనీని కాలానికి అనుగుణంగా మార్చుకుని సంచలనం సృష్టించారు. అంటే ఇక్కడ నానో ఫెయిల్ అయ్యిందా, సక్సెస్ అయ్యిందా అనే విషయాన్ని పక్కన పెడితే తరువాత కూడా ఆయన వెనకడుగు వేయలేదు. కొత్త పుంతలు తొక్కుతూ మార్కెట్లో అగ్రగామిగా టాటా సంస్థను నిలిపారు. మిత్రమా, అన్ని సమస్యలకు ఒకే పరిష్కారం ఉండదు. కాబట్టి కాలానికి అనుగుణంగా మీ సమస్యను బట్టి మీ ఆలోచనలను మార్చుకోవడం నేర్చుకోవాలి. Number five, accept your challenges. గ్రద్ద నుంచి మనం సవాళ్లను స్వీకరించడం నేర్చుకోవాలి. తుఫాను రాని, జోరుగా వర్షం పడని వాటన్నిటినీ సవాలుగా తీసుకుని గ్రద్ద ఆహారం కోసం వేటాడడానికి వెళుతుంది. సవాళ్లను ఎదుర్కొన్నప్పుడే మనం ఈ ప్రపంచంలో సర్వైవ్ అవుతాం. దీనికి ధీరుభాయ్ అంబానీ జీవితమే ఓ గొప్ప ఉదాహరణ. ఒక పెట్రోల్ బంకులో పనిచేసి తనకంటూ ఒక సొంత కంపెనీని మొదలుపెట్టి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని తన ధైర్యంతో, కృషితో అంబానీ కుటుంబానికి జీవితంలో మళ్లీ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా శిఖర స్థాయికి తీసుకెళ్లాడు. మారుతున్న ప్రపంచానికి ఏమేమైతే అవసరమో అటువంటి అన్ని రంగాలలో రాణించి ప్రపంచంలోనే గొప్ప పేరును అంబానీ కుటుంబం తెచ్చుకుంది. అంబానీ పేరే ఒక బ్రాండ్ గా గుర్తింపు తెచ్చుకుంది. కాబట్టి మన మీద మనం నమ్మకం ఉంచాలి. కష్టపడితే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. నంబర్ సిక్స్, గ్రద్ద నుండి నేర్చుకోవలసిన మరొక అంశం వ్యక్తిగత అభివృద్ధి, సెల్ఫ్ గ్రోత్. ఒకసారి ఒక చిన్న పక్షి గ్రద్దను అడిగిందట, నువ్వెందుకు ఎప్పుడూ అంత ఎత్తులో ఎగురుతావు, నాకైతే అర్థం కావడం లేదు అని. అప్పుడు గ్రద్ద <laughs> అంటూ నవ్వుకుంటూ, నేను అంత ఇంత ఎత్తు ఎగరాలని అనుకోను, కాని ఆకాశంలో ఎగిరిన ప్రతిసారి ఇంకొంచెం పైకి ఎగరాలని అనుకుంటాను. అలా అనుకుంటూ అనుకుంటూ నా లిమిట్స్ ని నేనే పుష్ చేసుకుంటాను. అందుకేనేమో నేను అందరికంటే ఎత్తులో ఎగురుతాను. నిన్నటికంటే ఈ రోజు బాగుండాలి అనే ఆలోచనే మన అభివృద్ధికి మొదటి మెట్టు. ప్రతిరోజు ప్రతి క్షణం మనల్ని మనం కొంచెం మెరుగ్గా మార్చుకోవాలి. అంటే నిన్నటి మనకంటే నేటి మనం మరింత మెరుగయ్యే ప్రయత్నం చేయాలి. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట, నిన్ను నువ్వు నమ్ముకో. ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోకు. ప్రాణమైనా వదలాలి గాని ధైర్యం మాత్రం ఎన్నడూ వదిలిపెట్టకు. ఇది రాసిపెట్టుకో.
హాయ్, this is Rana. మీరు వింటున్నది వాయిస్ ఆఫ్ తెలుగు. పాజిటివ్ విషయాల్ని వినండి, తోటి వారితో పంచుకోండి.